నరసరావుపేట శారదాంబ థియేటర్ అధినేత టీడీపీ రాష్ట్ర మాజీ కార్యదర్శి నాగసరపు సుబ్బారాయ గుప్తా ఆధ్వర్యంలో అఖండ టూ మూవీ ప్రీమియర్ షో వీక్షించేందుకు విచ్చేసిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, జిల్లా బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షులు అల్లంశెట్టి మోహన్ రావు, బీజేపీ నాయకులు రంగంశెట్టి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శారదాంబ థియేటర్లో అఖండ టూ ప్రీమియర్ షోకి మన స్థానిక నరసరావుపేట డైనమిక్ ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు, అలాగే మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు సుబ్బరాయ గుప్తా గారు, అలాగే బీజేపీ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ గారు, అలాగే కూటమి నాయకులందరూ కూడా ఈ రోజున ఈ చిత్రాన్ని విజయాన్ని కాంక్షిస్తూ ఈ రోజు బాలయ్యబాబు గారికి మద్దతుగా ఈ అఖండ అఖండ విజయం చేకూరాలని చెప్పేసి ఆశిస్తూ కూడా ఈ రోజు వచ్చి ఇక్కడ మన కేక్ కట్ చేయటం, మన అభిమానులందరినీ కూడా ఉత్సాహాన్ని నింపే విధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు చాలా సినిమా థియేటర్కి వచ్చేసి మనతో పాటు సినిమా చూసి అఖండకి అఖండ విజయం చేకూరుస్తానని కూడా ఈ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అరవింద్ బాబు గారికి మా బాలయ్య బాబు ఫ్యాన్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ చిత్రాన్ని శతదినోత్సవ వేడుకల్లో కూడా మన ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు పాల్గొనాలని కూడా కోరుకుంటా ఉన్నాం.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య. జై బాలయ్య.